గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారం అండి. Good morning, very good morning. OTT సీనన్న చాలా చక్కగా వివరించారు. ఆ విషయం మీద ఒకసారి నేను చెప్పే దాని మీద కూడా ఒకసారి మీ ఆలోచన గ్రూపుల్ని తెలపండి. అయితే kibho సంస్థ యొక్క CEO Kilaparthi Venkatrao sir 900 కోట్ల కాయిన్స్ స్టేక్డ్ కాయిన్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. 50 లక్షల కమ్యూనిటీ ఉందని చెప్పడం జరిగింది. 5 కోట్ల సేలబుల్ కాయిన్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. అయితే ఫస్ట్ 5 కోట్ల సేలబుల్ కాయిన్స్కి నేను దానికి ఒక విలువ తెచ్చేటట్టుగా నేను తీసుకునే ప్రాజెక్టులలో 100 రూపాయల చొప్పున తీసుకుంటాను అని చెప్పడం జరిగింది. మనకు ఆ 5 కోట్ల కాయిన్స్ పక్కకు పెట్టినట్టయితే ఇంకా 900 స్టేక్డ్ కాయిన్స్ ఉంటాయి మన దగ్గర, ఇంకా అంతకంటే ఎక్కువ ఉండవు అని సారే చెప్పిండు. kibho సంస్థ యొక్క CEO Kilaparthi Venkatrao సారే చెప్పిండు. మన టోటల్ కమ్యూనిటీ 50 లక్షల కమ్యూనిటీ ఉందని చెప్పడం జరిగింది. దానితో పాటు క్రిప్టో ఎక్స్చేంజ్లలో పెట్టినటువంటి కేబీసీ కాయిన్ 1440 కోట్ల కాయిన్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. అందులో 2 కోట్ల కాయిన్స్ మాత్రమే ఎక్స్చేంజ్లో లిస్ట్ అయినాయి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత 2,35,00,000 లిస్టింగ్లో సర్క్యులేట్లో ఉన్నాయి, లాకింగ్లో ఉన్నాయి 1437 కోట్ల 65 లక్షల కాయిన్స్ లాకింగ్లో ఉన్నాయని చెప్పడం జరిగింది. కానీ అన్నీ కూడా రిలీజ్ చేసి సార్ ట్రస్ట్ వ్యాలెట్లోనే ఉన్నాయి. అండ్ దాదాపుగా ఓ 5 కోట్లు 10 కోట్లు సర్క్యులేట్లో జనాల దగ్గర ఉన్నాయి అవన్నీ కూడా. అయితే ఇప్పుడు ఉన్నటువంటి విషయంలో ఇప్పుడు చెప్పేది క్లారిటీగా వినండి. అయితే 900 కోట్లు స్టేక్డ్ కాయిన్స్ ఉన్నాయి. అండ్ 900 స్టేక్డ్ కాయిన్స్ మీకు ఇచ్చేయగా ఇంకా 500 కోట్ల కాయిన్స్ కంపెనీ డెవలప్మెంటింగ్ గురించి ఉంచుకుంటానని చెప్పడం జరిగింది. ఇంకా 40 కోట్ల కాయిన్స్ సర్క్యులేట్లో ఉంటాయి మళ్ళీ. అయితే ఇక్కడ 900 కోట్ల కాయిన్స్లో మన దగ్గర ఉన్నటువంటి స్టేక్డ్ కాయిన్స్, కమ్యూనిటీలో ఉన్నటువంటి 900 స్టేక్డ్ కాయిన్స్లో కోటి కాయిన్స్ ఉన్న వారికి 1,00,000 కాయిన్స్, కేబీసీ కాయిన్స్. ఎందుకంటే ఇక్కడ మన స్టేక్డ్ కాయిన్స్కు విలువ లేనటువంటి కాయిన్ ఇది, బొమ్మ, ఇది ఒక నెంబరు మన ఓటీటీ సీన్ అన్న చెప్పిన విధంగా. కాబట్టి కోటి కాయిన్స్ ఉన్న వారికి 1,00,000 కాయిన్స్ అంటే 100 కోట్లకు 1 కోటి కాయిన్స్ అవుతాయి. 100 కోట్లకు 1 కోటి కాయిన్స్ అవుతాయి. అంటే 900 కోట్లకు 9 కోట్ల కాయిన్స్ అవుతాయి. మంచి గమనించండి. 1 కోటి కాయిన్స్ ఉన్న వాళ్లకు 1,00,000 కాయిన్స్, 50 లక్షలు ఉన్న వారికి 50,000 కాయిన్స్, కేబీసీ కాయిన్స్. ఇవన్నీ కట్ చేసేసాయి. ఓకేనా? 1,00,000 కాయిన్స్ ఉన్న వాళ్లకు 10,000 కేబీసీ కాయిన్స్ ఇచ్చేసాయి. ఎందుకంటే ఈ 1,00,000 కాయిన్స్కు విలువ లేదు. ఆ 10,000 కాయిన్స్ కన్నా విలువ ఉంటుంది ఇంటర్నేషనల్లో ఉంటే. వీటిని 10 కోట్లు చేసినట్టయితే 1440 కోట్ల కాయిన్స్ని 1430 కోట్ల కాయిన్స్ని తీసేసి ఓన్లీ 10 కోట్ల కాయిన్సే సార్. అయితే ఇక్కడ 900 కోట్ల కాయిన్స్కు మనకు 1 కోటి కాయిన్స్ స్టేకుడు ఎవరికైతే ఉన్నాయో వారికి 1,00,000 కేబీసీ కాయిన్స్ ఇచ్చేసి, 50 లక్షలు ఉన్న వాళ్ళకు 50,000 కాయిన్స్ కేబీసీ కాయిన్స్ ఇచ్చేసి, 1,00,000 కాయిన్స్ ఉన్న వాళ్ళకు 10,000 కాయిన్స్ ఇచ్చేసి. ఓకేనా? దాన్ని బట్టి ఒక స్ట్రక్చర్, ఒక పర్టికులర్గా మీరు క్యాల్కులేటర్ చేసుకొని ఆ విధంగా చేయండి. నేను చెప్పిన విధంగా ఇంకా ఎక్కువైనా తక్కువైనా మీరు ఆలోచించుకోండి. దీన్ని కూడా మీరు గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా సమాధానం చెప్పండి. ఓకేనా? అప్పుడు 900 కోట్లకు 9 కోట్ల కాయిన్సే మనకు సరిపోతాయి. 1 కోటి కాయిన్స్ ఇంకుంటాయి. 10 కోట్లు పెట్టమని చెప్పినాం, ఇంకా కోటి కాయిన్స్ ఉంటాయి. ఆ కోటి కాయిన్స్ కంపెనీ డెవలప్మెంటింగ్కు నువ్వు పెట్టుకుంటే పెట్టుకో. ఓకేనా? ఇది కుదించడం తోటి కాయిన్ యూటిలిటీలు కానీ కొనేవాళ్ళు కానీ మంచి విలువ ఉంటుందన్న ఆలోచనతోటి ప్రతి ఒక్కరు కొనడానికి ముందుకు రావడం జరుగుతుంది. అప్పుడు నువ్వు ఏ ప్రాజెక్టు తీసుకురాకున్నా కూడా కాయిను మంచి రేట్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు మన దగ్గర 10 లక్షల స్టేకుడ్ కాయిన్స్ ఉన్నా కానీ దాని విలువ అప్రాక్సిమేట్లీ ఒక 2 లక్షల నుండి 3 లక్షలు ఉండదు. ఎందుకంటే 25 పైసలు ఉంది, అది 2.5 లక్షలు ఉంటుంది. అదే కాయిన్స్ తగ్గి ఉంటే ఒక కాయిన్కే 1 రూపాయి ఉన్నా కానీ 10 లక్షల కాయిన్స్ ఉంటే 10 లక్షల రూపాయలు ఉన్నట్టే మన దగ్గర. అది ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు కోటి కాయిన్స్ ఉంటే 2 కోటి కాయిన్స్ ఉంటే మనకు వచ్చేటటువంటి అమౌంట్ ఇప్పుడు 25 లక్షలు, 25 పైసలు ఉంటే 25 లక్షలు వస్తుంది. అదే ఒక్క రూపాయి ఉంటే అదే మనకి ఇచ్చేటటువంటి లక్ష రూపాయలు, లక్ష కాయిన్స్కైనా 1,00,000 రూపాయలు ఉంటుంది. అదే 2 రూపాయలు అయితే 2 లక్షలు, 3 రూపాయలు అయితే 3 లక్షలు, 4 రూపాయలు అయితే 4 లక్షలు, 5 రూపాయలు అయితే 5 లక్షలు. విలువ ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. గమనించగలరని గ్రూపులో ఉన్న ప్రతి ఒక్కరికి కోరుకోవడం జరుగుతుంది. ఈ ఒక్కటి ఓన్లీ 10 కోట్లకే మీరు కుదించగలిగితే, మీరు 10 కోట్ల కాయిన్సే ఇంటర్నేషనల్లో ఉండేటట్టుగా చేస్తే కాయిన్ రేటు బీభత్సంగా మీరు అంటే kibho సంస్థ యొక్క CEO Kilaparthi Venkatrao sir గారు, మీరు అనుకున్నటువంటి లక్ష్యము, నా లక్ష్యమే లక్ష్య చేయాలన్న ఆలోచన ఉన్నదన్న మాట మీ నోట్లకెళ్ళి వచ్చింది కదా, అది 2030 కాదు, 2025 వరకు ఎండింగ్ వరకల్లా ఖచ్చితంగా 1,00,000 రూపాయలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని 10 కోట్లకు కుదించగలిగితే బాగుంటుందని మా రిక్వెస్ట్. మీరు ఈ ఉన్న వాటిని కూడా ఏవేవైతే పెండింగ్లో ఉన్నటువంటి ప్రాసెస్లు ఏవైతే ఉన్నాయో, ఎవరికి ఏవి ఇచ్చేటివి ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసి ఈ 10 కోట్ల కాయిన్స్ పెట్టగలిగితే మీకంటే మంచివారు ఇంకా ఎవరు ఉండరు. మీకు, కంపెనీకి అండ్ మీ కొడుకు పేరు పెట్టినందుకు అందరికీ కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి ఈ విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. ఈ దాంట్లో గ్రూప్లో ఉన్న వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించి మీ నిర్ణయాలు కూడా చెప్పవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends, thank you.